ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించాలి, ఏ విధంగా ప్రజలకు అండగా నిలవాలి, ప్రజలను అన్ని విధాలా ఏ విధంగా ఆదుకోవాలనేటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక అవసరం అవుతుంది. అయితే మేము గమనించింది గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. దాని మీద వ్యవసాయం సంబంధించినటువంటి రైతుల మీద ప్రత్యేకంగా ఈరోజు వాళ్ళు పడేటువంటి బాధలు వర్ణనాతీతం. అయితే ఒక్కసారి ఆలోచన చేస్తే ఈరోజు ప్రజలు వర్షాలు వస్తున్నాయి, కష్టాలు పడుతున్నారు. మనం బాధ్యతగా ప్రభుత్వం నిర్వర్తించేటువంటి వ్యక్తులం ప్రజలకు సంబంధించి, రైతులకు సంబంధించి ముందస్తు ఏవైతే మనం వాళ్ళకి ఏర్పాటు చేయాల్సి ఉందో, జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉందో వాటిల్ని చేశామా లేదా అనేటువంటిది ప్రభుత్వ పెద్దలు ఈరోజు మనస్సాక్షిని ప్రశ్నించుకోవాల్సినటువంటి ప్రశ్న. విమర్శలు చేయాల్సినటువంటి సమయం కాదు, విమర్శలు చేయలేను లేదు. జరిగినటువంటి వాస్తవాలు మాత్రమే, ఈరోజు రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మాత్రమే ఈరోజు చెప్పాలనేటువంటి ఆలోచనతో ఏర్పాటు చేశాం. ధాన్యం పూర్తి అయిన తర్వాత కొన్ని దగ్గర కొనుగోలు కేంద్రాలు మొక్కుబడిగా ప్రారంభించారు. ధాన్యం మొదలైన దగ్గర ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఊసే లేకుండా చేశారు. ఈరోజు మన నెల్లూరు జిల్లాకే ఉదాహరణకు వస్తే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎప్పుడు ఏర్పాటు చేశారు? ధాన్యం మొత్తం అమ్ముకున్న తర్వాత దాదాపుగా అధికారుల దగ్గర ఉన్నటువంటి లెక్కల ప్రకారమే ఏడు లక్షల టన్నుల ధాన్యం వస్తే ప్రభుత్వం కొన్నది పదివేల ఎనిమిది వందల టన్నుల ధాన్యం. అంటే ఒకటిన్నర శాతం ధాన్యం కూడా రైతుల దగ్గర కొనలేకపోయింది. ఈరోజు రైతుల దగ్గరకు సంబంధించి ఇతర ప్రాంతాల మంది లేట్ ఖరీఫ్ కాబట్టి కాస్త లేట్ అయింది, లేట్ ఖరీఫ్ అర్లీ రబీ కాబట్టి మిగతా ప్రాంతాల్లో ఈరోజు ఖరీఫ్కి సంబంధించినటువంటి పంట మనం పనులు ప్రారంభిస్తున్నాం. మిగతా దగ్గర దాదాపుగా కొన్ని దగ్గర కోతలకు వచ్చింది. ఇప్పటికీ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకుండా రైతులకు సంబంధించి అష్టకష్టాలు పడుతున్నందువల్ల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తారని రైతులు ఎదురు చూస్తూ కోతలు ప్రారంభించినందువల్ల ఈరోజు రైతులు పూర్తిగా నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి ప్రభుత్వం అన్ని విధాల రైతులను పాపం ఒక పక్క కొన్ని ప్రాంతాల్లో వర్షాభావ పరిస్థితులు, కొన్ని దగ్గర అకాల వర్షాలు, విపరీతమైనటువంటి వర్షాలు, వీటితో పాటు విత్తనాల కొరత, దాంతోపాటు యూరియా కొరత, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడి ప్రతికూల పరిస్థితుల్లో రైతులకు పంట పాపం దిగుబడి తగ్గిపోయినా నష్టపోతున్నా కనీస మద్దతు ధర కల్పించడంలో ప్రభుత్వం వైఫల్యం చెంది రైతులను నడ్డి విరిచినటువంటి నేపథ్యం ఇది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఈరోజు ఒకసారి చూస్తే దాదాపుగా అధికారులు ఇచ్చినటువంటి వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటి వరకు కురిసినటువంటి రెండు మూడు రోజుల్లో కురిసినటువంటి వర్షాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు చెప్పేటువంటి మాట లక్ష యాభై వేల ఎకరాలలో పంటలు నష్టపడ్డాయి అని చెప్పి చెప్పి ఈరోజు అధికారులు అధికారికంగా చెప్తుంది వ్యవసాయ శాఖ. కానీ క్షేత్రస్థాయిలో దాదాపుగా రెండు లక్షల యాభై వేల ఎకరాలకు పైచిలుకు రెండు లక్షల యాభై వేల ఎకరాలకు పైచిలుకు పంటలు నీట మునిగిపోయాయి, రైతులు నష్టపోయారు. దాని మీద ఎంతవరకు స్పష్టత లేదు. ఈ రోజు జరిగేటువంటి వాటి, ఇప్పుడు జరిగేటువంటి వర్షాలు కురిసేటువంటి వాటికి ఎంత నష్టపోతామనేటువంటి దాని మీద స్పష్టత లేదు. నెల్లూరు జిల్లాకు సంబంధించి అయితే వేల ఎకరాల పంట మునిగిపోయింది. మునిగిపోయి ఈరోజు అధికారులతో మాట్లాడితే అధికారులు మేము ఒక యాప్ తీసుకొచ్చాము, ఆ యాప్లో లోడ్ చేసి ఎన్యూమరేట్ చేస్తామని చెప్పి చెప్పి ఈరోజు పాపం వర్షం మొత్తం ఇప్పుడు పంట అయితే దాదాపుగా ఒక మీటర్ లోతు నీళ్ళలో ఉంది, కనపడలేదు, మునిగిపోయింది. కొన్ని దగ్గర రాలి దగ్గర మొలకలు ఎత్తేసాయి అప్పటికే, కానీ ఇంతవరకు వాటి గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అయితే ఈరోజు ఒక్కసారి చూస్తే ప్రధానంగా వరి పంటే లక్ష ఎకరాలకు పైగా ఈ రోజు వరకు వరి పంట కర్నూలు, ప్రకాశం, విజయనగరం, కాకినాడ, పల్నాడు లాంటి ప్రధానమైనటువంటి జిల్లాలలో ఈరోజు వరి పంట లక్ష ఎకరాల పైగా ఇప్పటికే ఈరోజు దాదాపుగా నష్టపోయేటువంటి పరిస్థితి, పంట మునిగినటువంటి పరిస్థితి. తుఫాను ప్రభావం అనేటువంటిది వ్యవసాయ పంటల మీద ఉంది, ఉద్యానవన పంటల మీద ఉంది. వ్యవసాయ పంటల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు, ఉద్యానవన పంటల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితులు లేదు. అన్నింటినీ వదిలేసేసి ఈరోజు ఏదో ఒక విధంగా లెక్కలు కాకి లెక్కలు కట్టి రైతులకు అన్యాయం చేయాలనే ఆలోచన చేస్తున్నారు తప్ప ముందస్తు జాగ్రత్తల్లో కానీ, ఈరోజు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ, రేపు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల విషయంలో కానీ ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక లేకపోవడం అనేటువంటిది దాదాపుగా ఈ రాష్ట్రంలో వ్యవసాయ శాఖ పనిచేస్తుందా? వ్యవసాయ శాఖకు అసలు మంత్రి ఉన్నాడా? వ్యవసాయ శాఖ పేరుతో ఏదైనా కార్యకలాపాలు సాగుతున్నాయా? పేరుకే వ్యవసాయ శాఖ మొక్కుబడిగా ఉందా? రైతులంటే ఈ ప్రభుత్వానికి పట్టడం లేదా? రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి ఎందుకు ఇంత నిర్లక్ష్యం? రైతుల పట్ల ప్రభుత్వానికి ఎందుకు ఇంత అశ్రద్ధ? వ్యవసాయం అంటే ఎందుకు ఈ ప్రభుత్వానికి ఇంత కక్ష సాధింపు అనేటువంటిది ఈ ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు పత్తి మొక్కజొన్నకు సంబంధించి అయితే పాపం రైతులు దిగులు పడిపోయారు. దాదాపుగా ఇప్పటికే రెండు సార్లు వర్షం వచ్చింది. ఆగస్టులో ఒకసారి వర్షం వచ్చింది, పూత పిందె రాలిపోయింది. తర్వాత సెప్టెంబర్లో ఒకసారి వర్షం వచ్చింది, సెప్టెంబర్ నాలుగో వారంలో అప్పుడు దెబ్బతిన్నది. ఈరోజు వాటిలో ఒక పక్క దాదాపుగా ఐదు లక్షల యాభై ఐదు వేల ఎకరాలు, పదకొండు లక్షల ఎకరాలు ఈరోజు సాగుబడి ఉంటే పత్తి ఐదు లక్షల యాభై ఐదు వేల ఎకరాలు ఈరోజు ఒక కర్నూలు జిల్లాలోనే సాగు చేసేటువంటి పరిస్థితి. వచ్చినటువంటి పంట అన్ని విధాల పాపం రైతులు నష్టపోతే, దిగుబడి తగ్గిపోతే, ఒక పక్క వచ్చినటువంటి దిగుబడికి గిట్టుబాటు ధర లేక ఎనిమిది వేల నూట పది రూపాయలు గిట్టుబాటు ధర ఉంటే నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలకు రైతులు తేమ ఉందని చెప్పి చెప్పి దళారులు దోపిడీ చేసుకుని తెగనమ్ముకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది రైతులకి. కానీ ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు, పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేదు. అక్టోబర్ ఒకటో తేదీనే సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేసి పత్తి కొనుగోలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటే సెప్టెంబర్ నాలుగో వారం దాదాపుగా సెప్టెంబర్ నెలాఖరికి వచ్చినా సరే ఈ నెల రోజులు జాప్యం కారణం రైతులు భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటి వరకు కూడా రైతులకు సంబంధించినటువంటి పత్తి కొనుగోలు మీద ఏమాత్రం ధ్యాస పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు తాజాగా వచ్చినటువంటి వర్షాల వల్ల ఆ పత్తికాయలు కుళ్ళిపోయాయి. దాదాపుగా ఇప్పుడు మరలా ఒక యాభై వేల ఎకరాల అదనంగా రైతులకు సంబంధించినటువంటి పంట పూర్తిగా దెబ్బతిన్నట్టుగా ఈరోజు వ్యవసాయ శాఖ ఇచ్చినటువంటి అధికారిక గణాంకాల ప్రకారం చెప్తుంది. మరొక పక్క మొక్కజొన్న దాదాపుగా నాలుగు లక్షల ఎకరాలు సాగు చేస్తే దానికి సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు నలభై క్వింటాలు దిగుబడి రావాల్సి ఉంటే పదిహేను నుంచి ఇరవై క్వింటాలు దిగుబడి వచ్చింది.
రైతు పాపం దిగుబడి విషయంలో నష్టపోయాడు. కనీస మద్దతు ధర రెండు వేల నాలుగు వందల రూపాయలుంటే పదహారు వందల నుంచి పదిహేడు వందల రూపాయలు చేతిలో పెట్టి ఈరోజు దాధికంగా దాదాపుగా ఈరోజు ఉన్నటువంటి లెక్కల ప్రకారం మరలా అధికారిక లెక్కల ప్రకారమే రైతు ఎకరాకి పన్నెండు వేల రూపాయల పైన నష్టపోయేటువంటి దుస్థితి ఏర్పడింది. కాబట్టి ఎక్కడా కూడా వీటిని గురించి పట్టించుకోకుండా, వీటి మీద దృష్టి పెట్టకుండా, ఈరోజు ధ్యాస పెట్టకుండా, మొక్కజొన్నకు సంబంధించినటువంటి కొనుగోలు కేంద్రాలు తెరవకుండా ఈరోజు ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించేటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకని ఈరోజు ధాన్యం రైతుల మీద ఈ తుఫాను పోటు ఏదైతే ఉందో ఇది కొన్న ప్రాంతాల్లో కృష్ణా గోదావరి డెల్టాలలో పంట కోత దశలో ఉంది. అదేవిధంగా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి దాంట్లో ఉత్తరాంధ్ర కోస్తాంధ్రలో పొట్ట దశలో ఉంది. కాబట్టి ఈ మోంతా తుఫాను దాటితే కుంభవృష్టం తప్పదని వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు కృష్ణా గోదావరి డెల్టాలకు సంబంధించినటువంటి వరి పంట దాదాపుగా తుడిచిపెట్టుకుపోయేటువంటి పరిస్థితి ఉంది, ప్రమాదం ఉంది. గత ఏడాది కనీసం మద్దతు ధరకు సంబంధించి చూస్తే డెబ్బై ఐదు కేజీల బస్తాకి మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు నష్టపోయాడు రైతు. కాబట్టి ఒక పక్క రైతుకి పాపం గిట్టుబాటు ధర లేక రైతులు ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకుండా ఇప్పటికే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాల్సినటువంటి వాటిని విస్మరిస్తే ఈరోజు వాటిని ప్రారంభించుకుంటుంటే పాపం రైతులు వాపోతున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తుంటే కొంతైనా మేము అమ్ముకొని ఉండేవాళ్ళం, అమ్ముకోగలిగి ఉండేవాళ్ళం అని చెప్పి చెప్పి గతంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదు, ఈసారి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదు. మాట్లాడితే మాత్రం మీరు ఎస్ఎంఎస్ పెడితే మేము రిప్లై ఇస్తాం, ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేస్తామని చెప్పి చెప్పి ఆర్భాటమైనటువంటి ప్రకటనలు చేసి అనుకూల మీడియా ద్వారా ప్రచారం చేయించుకోవడం తప్ప ఎక్కడైనా రైతుల గురించి కనీస చిత్తశుద్ధి ఉంటే, రైతులను ఆదుకోవాలనేటువంటి ఆలోచన మీకు ఉంటే ఈరోజు వాటి మీద దృష్టి పెట్టుండేవాళ్ళు. కాబట్టి మేము అడిగేది మోంతా తుఫానుకు సంబంధించి ఇప్పుడే రైతులు అన్ని విధాలా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడైనా సరే మీరు నిర్లక్ష్యాన్ని వీడండి అని చెప్పి చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రైతుల మీద ఎందుకో తెలియదు కానీ చంద్రబాబు నాయుడికి రైతు అంటే పగ, రైతు అంటే పట్టదు, వ్యవసాయం అంటే గిట్టదు. ఏ రోజు రైతుల గురించి పట్టించుకోలేదు. ఒక పక్క ధాన్యం కొనుగోలు కేంద్రాలు వరి దగ్గర నుంచి ఎత్తుకుంటే టమోటా దగ్గర నుంచి, ఉల్లి దగ్గర నుంచి, అరటి దగ్గర నుంచి, కోకో దగ్గర నుంచి, చీనీ దగ్గర నుంచి, కానీ చంద్రబాబు నాయుడు తినేటువంటి సజ్జలు పెసలు మినువులకైనా సరే గిట్టుబాటు ధర ఉందంటే ఎక్కడా గిట్టుబాటు ధర ఉండేటువంటి పరిస్థితి లేదు. రైతుల గోడు అనేటువంటిది చంద్రబాబు నాయుడికి ఏమాత్రం పట్టేటువంటి పరిస్థితి లేదు. రైతుల గోడు పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేడు. ఒక పక్క దిక్కు దోతనటువంటి స్థితిలో పాపం అన్నదాత తీవ్రమైనటువంటి అగచాట్లు పడుతుంటే చంద్రబాబు నాయుడు వాటన్నిటినీ గాలికి వదిలేసి కనీసం వాటిని సమీక్షించేటువంటి పరిస్థితి కూడా లేకుండా, ఒక్క సమీక్ష కూడా జరపకుండా అబ్బా కొడుకులు ఇద్దరు కలిసి విదేశాల్లో తిరగతా అక్కడి నుంచి కూడా దీన్ని ప్రాధాన్యతమైనటువంటి అంశం, వర్షాలు కురుస్తున్నాయి, రైతులు ఇబ్బందులు పడుతున్నారు, వేల కోట్ల రూపాయల రైతులకు సంబంధించినటువంటి పాపం నష్టపోతున్నారు అనేటువంటి కనీస ధ్యాస లేకుండా వాటిని వదిలేసి ఏదేదో అన్నీ తిరగాల్సిందే, అభివృద్ధి చేయాల్సిందే, మీరు నిధులు తేవాల్సిందే, మీరు పరిశ్రమలు తేవాల్సింది మేము కాదంటంలే, కానీ మీరు ఏదో కొన్నిటి మీద పెట్టి వాటన్నిటి కోసం మీకున్నటువంటి వ్యక్తిగత ప్రయోజనాల కోసం, మీ వ్యాపార అభివృద్ధి కోసం, వ్యాపార లావాదేవీలు నిలుపుకోవడం కోసం రైతుల గురించి పట్టించుకోకుండా ఈరోజు వాటికి సంబంధించినటువంటి దాంట్లో అనేక సందర్భాలు చూసాం. మీరు ఎంత హేళనగా మాట్లాడుతున్నారంటే టమాటో రోడ్డు, పాపం టమాటా రైతులు రోడ్డు మీద పారబోసుకుంటే దాన్ని హేళనగా మాట్లాడతారు. ఉల్లి పాపం మూడు రూపాయలు కూడా దొరకడం లేదు అంటే దాని గురించి హేళనగా మాట్లాడతారు. ఒక పక్క ఎక్కడైనా యూరియా అనేటువంటిది బ్లాక్ మార్కెటింగ్లో క్యూలో నిలబడి కొట్లాడుకున్నటువంటి సందర్భాలు ఎప్పుడన్నా ఆంధ్ర రాష్ట్రంలో చూసామా? జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలలో ఎక్కడైనా విత్తనాల కొరత కానీ యూరియా కొరత కానీ ఎన్నడైనా చూసినటువంటి నేపథ్యం ఉందా? మీ ప్రభుత్వంలో మీరు వచ్చిన వెంటనే ఈరోజు పాపం రాత్రులు పొగుళ్ళు రైతులు పాపం యూరియా కోసం పంట వరి సాగు పంటను వదిలేసి, సాగును వదిలేసి, ఆ కార్యక్రమం వదిలేసి పూర్తిగా పాపం వాటికి సంబంధించి దాని మీదనే దృష్టి పెట్టాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. అది ఈరోజు చెప్పడం కాదు, కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మనం యూరియా డిస్ట్రిబ్యూషన్లో ఫెయిల్ అయ్యాము, రైతులకు యూరియా అందించలేకపోయామనేటువంటిది ప్రభుత్వానికి తెలిసినా ప్రభుత్వం తప్పు ఒప్పుకునింది తప్ప కలెక్టర్ల దగ్గర మరలా బయటకు రావడం, బొకాయించడం, లేదు ఏమి జరగలేదన్నట్టుగా కలరింగ్ ఇవ్వడం తప్ప దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకున్నటువంటి పరిస్థితి కనపడటం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎందుకో రైతుల మీద పగపలికి పగపట్టినట్టుగా తన పాలన సాగించడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి విషయం. అన్ని నిర్వీర్యం చేశాడు, చేయి బట్టి నడిపించి అన్ని విధాల రైతులకు అండగా ఉన్నటువంటి ఆర్బీకేలు ఉంటే వాటిని నిర్వీర్యం చేసిన దాకా జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది. కాబట్టి ఈ ఆర్బీకేలు ఉండకూడదు, వీటిని నిర్వీర్యం చెయ్యాలని చెప్పి చెప్పి వాటిని నిర్వీర్యం చేసిన దాకా చంద్రబాబు నాయుడికి నిద్ర పట్టలేదు. వాటిని నిర్వీర్యం చేసిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడికి నిద్ర పట్టింది. రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా సొమ్ము రెండు సంవత్సరాలకు కలిపి నలభై వేలు ఇవ్వాల్సి ఉంటే కేవలం ఐదు వేల రూపాయలు మొక్కుబడిగా ఇచ్చాడు. ఉచిత పంటలకు ఏదైతే ఉందో ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ ఉందో వాటికి మంగళం పాడాడు. ఈరోజు ఇన్పుట్ సబ్సిడీ అనేటువంటిది గగనమైపోయింది, బకాయిలు ఎగ్గొట్టాడు. వచ్చినటువంటి వాటికి ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నటువంటి వాటికి ఇవ్వడం లేదు. ఇంతవరకు ఒక్క రూపాయి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి అన్ని విధాల అన్నదాతలు వంచేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు పరిపాలన ఉంది తప్ప ఒకటే, చంద్రబాబు నాయుడు ఏ రోజు పాదం మోపినా ఈ రాష్ట్రంలో రైతు ఇబ్బంది పడాల్సింది అతివృష్టి, అనావృష్టి, అకాల వర్షాలు లేదా వర్షాభావ పరిస్థితులు. మీరు ఏ రోజైనా చూడండి, రైతులు సంతోషంగా చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఇన్ని రోజులు మనం చూసామా? బాబు అడుగు పెడితే ఈ రాష్ట్రంలో దుర్భిక్షం, రైతుల పాలిట శాపం. కాబట్టి అన్ని రకాల రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఒక దగ్గర రాయలసీమ లాంటి ప్రాంతాల్లో లోటు వర్షపాతంతో రైతులు ఇబ్బంది పడ్డారు, కొన్ని దగ్గర తీవ్ర వర్షాలతో ఇబ్బంది పడ్డారు. అటువంటి నేపథ్యంలో ఈరోజు చంద్రబాబు నాయుడు చిల్లి గవ్వ కూడా వేయకుండా వాళ్ళందరినీ కూడా మోసం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చాం, ఒక్క హామీ అయినా సరే అమలు చేయగలిగేటువంటి ధైర్యం నీకుందా అంటే రైతులకు హామీ ఇవ్వడం, ప్రజలకు హామీ ఇవ్వడం, వ్యవసాయానికి సంబంధించి ఉన్నవి లేనివి చెప్పడం, ఈరోజు వాటికి సంబంధించినటువంటివి ఎత్తేయడం, వాళ్ళని మోసం చేయడం తప్ప ఎక్కడన్నా ఈరోజు నువ్వు చెప్పావు అన్నదాత సుఖీభవ ఏం చెప్పావు? నువ్వు ఇచ్చినటువంటి దాంట్లో జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచే సూపర్ సిక్స్ మొదలు పెడతానని చెప్పి చెప్పావు, డాక్యుమెంట్లు ఇచ్చావు, పంపిణీ చేసావు. వచ్చిన తర్వాత ఇప్పటికి దాదాపుగా నలభై వేల రూపాయలు రైతుకు ఒక్కొక్కరికి ఇవ్వాల్సి ఉంటే నీ నోటితో నువ్వేం మాట్లాడావు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేలు ఇస్తానని చెప్పావు. ఈరోజు ఏమంటున్నావు? నాలుక మడత పెట్టి కేంద్ర ప్రభుత్వంతో కలిపి నేను ఇరవై వేలు ఇస్తాను, వాళ్ళు ఆరు వేలు ఇస్తే నేను పద్నాలుగు వేలు ఇస్తాను. కానీ అదైనా ఇచ్చావంటే ఒక్క సంవత్సరం పూర్తిగా ఇవ్వలే, రెండో సంవత్సరంలో ఐదు వేలు ఇచ్చావు. అంటే నలభై వేల రూపాయలు ఇవ్వాల్సినటువంటి రైతులకు నువ్వు బకాయి పెడితే ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు కేవలం ఐదు వేల రూపాయలు ఇచ్చావు. మా హయాంలో లబ్ధిదారులను ఎంపిక చేసి యాభై మూడు లక్షల యాభై మూడు వేల మందికి ఇచ్చాం. నీ హయాంలో నలభై ఆరు లక్షలకు తగ్గించావు. అంటే ఇచ్చింది లేదు, పోగా లబ్ధిదారుల సంఖ్య తగ్గించాం. పని తగ్గించినటువంటి ఆ లబ్ధిదారులకైనా ఇచ్చావా అంటే ఆ లబ్ధిదారులు ఈరోజు పాపం కాగితాలు ఎత్తుకొని కార్యాలయాల చుట్టూ తిరిగి అయ్యా మాకు పడలేదు, నువ్వు పెట్టినటువంటి నీ పేరు పెట్టినటువంటి అన్నదాత సుఖీభవ మాకు పడలేదు అని చెప్పి చెప్పి గోడు గోడుని తిరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు, దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు ఎన్నడూ చూడలేదు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూస్తున్నాం. వీటన్నిటికీ పరాకాష్ట ఏంటంటే ఈ మధ్య చంద్రబాబు నాయుడు విజనరీ, నాకు చాలా విజన్ ఉందన్నావు, అసలు వ్యవసాయం మీద నీ ప్రాధాన్యత ఏంది? ఏ రోజైతే నీకు వ్యవసాయం మీద ప్రాధాన్యత లేదో, రైతుల గురించి నువ్వు పట్టించుకోవడం మానేసావో, నీ కింది స్థాయి అధికారులు కూడా మా ముఖ్యమంత్రి గారికే వ్యవసాయం మీద శ్రద్ధ లేదు కాబట్టి మనం దాని గురించి పట్టించుకోబడలేదు. మీ మంత్రి ఉంటే ఎంతసేపటికి దళారులు పెట్టుకొని ఆగ్రోసాన్ని పెడదామా, ఇంకొక జీఎంని పెడదామా, వాళ్ళ దగ్గర ఏమి లావాదేవీలు నెరపుదామా అనేటువంటి ఆలోచన తప్ప ఎక్కడన్నా రైతుల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి లేడు. తమరి పైన చూస్తే ఎక్కడో దుబాయ్, ఇంకో దగ్గర ఇంకో దగ్గర యూఏఈ పోయాడు, అక్కడికి పోయాడు, ఇక్కడికి పోయాడు అని చెప్పి చెప్పి నీ వ్యాపార లావాదేవీలు ఏ విధంగా వృద్ధి చేసుకోవాలనేటువంటి ఆలోచనలో మీరున్నారు తప్ప మీకు వ్యవసాయం మీద ప్రాధాన్యత ఉంటే దాని మీద సమీక్ష జరిపారా? సమీక్ష జరిపి ఏ నిర్ణయాలు తీసుకున్నారు? ఈరోజు జరిగేటువంటి నష్టానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఎందుకు మీరు ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేకపోయారు? ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీకు కనీసం రైతుల పట్ల కనీస చిత్తశుద్ధి ఉంటే, మీకు చిత్తశుద్ధి ఉందని మేము అనుకోవడం లేదు. చంద్రబాబు నాయుడికి రైతుల పట్ల ఏహ్యభావము, రైతులంటే అసహ్యము, వ్యవసాయం అంటే నిర్లక్ష్యము. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో కనీసం ఇప్పుడైనా ఈ రైతులను ఆదుకోకపోతే రైతులకు ఆత్మహత్యలే శరణమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు అండగా నిలిచి ఈరోజు వాటికి సంబంధించినటువంటి పరిహారం కానీ, ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కానీ అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోండి. దానితో పాటు ఇంకొక సిగ్గుమాలినటువంటి చర్య, అసలు వినాలంటేనే అసహ్యంగా ఉంది. మామూలుగా రేషన్ కార్డు ఇచ్చేవాళ్ళు పేదలకు పాపం భూమి లేదంటే, ఈరోజు అయ్యా మేము యూరియా లేనటువంటి నిరుపేదలకు, భూమి లేనటువంటి నిరుపేదలు, పండించుకోలేనటువంటి వాళ్ళు ఉంటే నిరుపేదలకు రేషన్ కార్డు ఇచ్చి ప్రభుత్వం రేషన్ ఇచ్చేది. ఆ స్థాయిలో ఈరోజు యూరియా మేము కొనుక్కుంటామని వస్తే యూరియా మీరు మేము యూరియా కార్డులు ఇస్తారా? ఎకరాకి మూడు బస్తాలు ఇస్తారా? దానికి తీసిపోయి మా పీస్ అయినా దాని ఏదో ఘనంగా పంచాడు.
ఏ ఎకరాకు మూడు కేజీలు మేము మీకు మూడు బస్తాలు, మీరు ఎక్కువ తింటే క్యాన్సర్ వచ్చేస్తుంది, ఎక్కువ తినడానికి లేదు, యూరియా ఎక్కువ వేయడానికి లేదు, మూడు బస్తాలు అది కూడా ఆయన చెప్పినప్పుడే తీసుకోవాలంట. మళ్ళీ మామూలుగా ఈ రైతులకు అవసరం వచ్చినప్పుడు కాదు, వాళ్ళు ఇస్తారంట. ఒకటేసారి మూడు బస్తాలు ఇస్తారంటే ఈరంట. వాళ్ళు ఇచ్చినప్పుడు మీరు తీసుకోవాలంట, అంత అవసరాన్ని మించి వాడడానికి లేదంట. మీరు నష్టపోయినా పర్వాలా, మీ దిగుబడి తగ్గిపోయినా పర్వాలా, మేము మీకు యూరియా ఇవ్వం, విత్తనాలు ఇవ్వం, మీరు యూరియా కొనాలన్నా సరే మేము ఇంతే ఇస్తాం, మీకు ఇవ్వలేం అంటే ఈ ప్రభుత్వం చేతులు ఎత్తేసింది. రైతులకు సంబంధించి మరలా యూరియా ఇక్కట్లు రాబోతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతుల అవసరాల మేర మీరు యూరియా సప్లై చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి తుగ్లక్ పనులు చేయలేదు, ఇటువంటి పిచ్చి చేష్టలు చేయలేదు. కాబట్టి మీరు ఈరోజు ఏదో కొత్త కొత్తగా ఏదో ఒక విధంగా రైతుల విషయంలో ఏముందిలే రైతులకు సంబంధించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదనేటువంటి ఆ నిర్లక్ష్య భావం నుంచి తప్పుకోండి, రైతులకు అండగా నిలవడం ఆలోచన చేయండి. కాబట్టి ఈరోజు రైతుల వ్యవసాయమే ప్రధానమైనటువంటి అరవై శాతం గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయమే ప్రధానమైనటువంటి వృత్తిగా ఉంటే వీళ్ళు వాళ్ళు విస్మరించేటువంటి ప్రయత్నం చేయడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి మీరు ఏదైతే యూరియాకు సంబంధించినటువంటి కార్డులు ఇచ్చారో యూరియా కార్డులు చరిత్రహీనులుగా మిగిలిపోతారో గుర్తుంచుకోండి. యూరియా కార్డు ఇచ్చినటువంటి చరిత్రహీనుడు అంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పి తరతరాలు ప్రజలు మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, రైతులు మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతులకు మీరు ఏదైతే ఇస్తున్నారో ఎకరాకు మూడు బస్తాలు రేషన్ లాగా ఇచ్చినట్టుగా దాన్ని తప్పించి రైతులకు స్వేచ్ఛనివ్వండి. రైతులు కొనుక్కునేటువంటి విధంగా సమృద్ధిగా ఈరోజు యూరియా తీసుకొచ్చి అందుబాటులో పెట్టండి. రైతులకి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఖరీఫ్ లేట్ ఖరీఫ్ ప్రారంభమవుతుంది. ప్రారంభమయ్యే నేపథ్యంలో రైతులు ఆందోళనలో ఉన్నారు. మీరొచ్చి ఈ మీ ఎమ్మెల్యేల చేతులుగా ఆ కార్యక్రమాన్ని చేపట్టి మేము ఎంత ఇస్తామని చెప్పి చెప్పడంతో తీవ్రమైనటువంటి ఆవేదనకి ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి వెంటనే మీరు ప్రకటనలు రద్దు చేసి మీరు తిరిగి పునఃప్రకటన చేసి రైతులకు అవసరం మేర ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ మేము అందరికీ యూరియా ఇస్తామనేటువంటి మాట చెప్తే బాగుంటుంది అనేటువంటిది మా సూచన సలహా. కాబట్టి మొంథా తుఫాన్ నేపథ్యంలో మీరు రైతులను ఆదుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. తర్వాత రెండవ ముఖ్యమైనటువంటిది మరొకటి మాట్లాడాల్సినటువంటిది బస్సు ప్రమాదం. కర్నూలు జిల్లా దగ్గర జరిగినటువంటి బస్సు ప్రమాదానికి సంబంధించి దాని మూలాలన్నీ వెతికి తీస్తే ఇది ఒక్క మాటలో చెప్పాలంటే ఇది సర్కారీ హత్య, ఈ ప్రభుత్వం చేసినటువంటి హత్య. అన్ని పత్రికలు రాశాయి ఈరోజు. ఏమని రాశాయి? రెండున్నర రెండు ఇరవై నుంచి రెండు నలభై మధ్యలో యాక్సిడెంట్ జరిగింది. ఆ బస్సు ప్రమాదం జరిగినప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్లో ఏ పరిస్థితుల్లో బస్సు ప్రమాదం జరిగిందనేటువంటిది విచారించారు. ఒక యువకుడు తాగి బైక్ నడుపుతూ తూలిపోయి పడిపోయి డివైడర్ని గుద్దుకొని చనిపోతే చనిపోయినటువంటి దాని మీద ఆ బస్సు డ్రైవర్ దాన్ని స్పీడ్గా బస్సును తోలడం, ఆ బస్సు కింద ఇది మంటలు రేగడంతో ఆ రాపిడికి పాపం ఇరవై మంది దాదాపుగా సజీవ దహనమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. దాంట్లో నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉదయగిరి వాసులు వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా మృతుల కుటుంబాలకు అందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. వాళ్ళకి పాపం ఆ కుటుంబాలకు తీరనటువంటి లోటు. అయితే ఈ ప్రమాదం వెనక కారణాలు విశ్లేషిస్తే కళ్ళు బైర్లు గమ్మేటువంటిది. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు దీనికి బాధ్యత తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. బస్సు యాజమాన్యాలు బాధ్యత తీసుకున్నా ఇంకొకరు తీసుకున్నా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రధానమైనటువంటి బాధ్యతగా కనిపిస్తుంది. కారణం ఏమిటంటే ఆ సమయంలో ఆ యువకుడు అందుబాటులో ఉన్నటువంటి బెల్ట్ షాప్లో మద్యం సేవించి వెళ్ళడమే. అంటే పగలు లేదు, రాత్రి లేదు, వారం లేదు, వజ్రం లేదు, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ మీరు పెట్టినటువంటి ఈ బెల్ట్ షాపులు ఏదైతే ఉన్నాయో ఆ బెల్ట్ షాపు ఈరోజు అంతమంది ప్రాణాలు తీసేసింది, అంతమంది కుటుంబాలను గోడుగోడమనిపించింది. కనీసం ఆ ప్రభుత్వం దాని గురించి అయినా పట్టించుకునేటువంటి పరిస్థితి ఉందా? ఎన్నిసార్లు చెప్పినా సరే మాది ఈరోజు ఆ బెల్ట్ షాపులు ఎన్ని ఉన్నాయి? లక్షకు పైగా బెల్ట్ షాపులు నడుపుతున్నారు. నడిపేవాళ్ళు ఎవరు? అందరూ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే. మేము మొదటి నుంచి ఏం చెప్తున్నాం? నకిలీ మద్యం బయటపడినప్పటి నుంచి మీరు బెల్ట్ షాపుల మీద ఎందుకు రైడ్ చేయడం లేదు, బెల్ట్ షాపులు ఎందుకు రద్దు చేయడం లేదు, ఈ బెల్ట్ షాపులోనే నకిలీ మద్యం అమ్ముతున్నాయి, దీనివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి, ఆడవాళ్ళు బయటకు రావాలంటే పాపం ఇబ్బందులు గురేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మీరు ఎందుకు దాని గురించి పట్టించుకోలేదు అంటే ఒక్కరోజు కూడా దాని గురించి పట్టించుకున్నటువంటి పాపాన్ని పోలేదు. కాబట్టి ఈరోజు దానివల్ల ఈ బెల్ట్ షాపులో కల్తీ లెక్కలు అమ్మడం, ఎప్పుడంటే అప్పుడు అమ్మడం, ఎవరంటే వాళ్ళు ఏ సమయంలో అంటే ఆ సమయంలో తాగడం, తూలి పడడం, దానివల్ల ప్రమాదాలు జరగడం. ఈరోజు ఆ కుటుంబాలు ఈరోజు ఆ విధంగా కావడానికి కారణం బెల్ట్ షాపు అంటే ఈరోజు పాపం ప్రజలందరూ కూడా ఎంత ఆవేదనకు లోనవుతున్నారు. ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, ఒక పరిపాలన అంటే ఏ విధంగా ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నియమితమైనటువంటి నిర్దేశమైనటువంటి సమయాల్లో ఇవి జరిగాయి, అమ్మకాలు జరిగాయి, మద్యం అమ్మకాలు విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ రేయింబగళ్ళు జరగలేదు. ఆ రేయింబగళ్ళు జరగలేదు కాబట్టి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం గురించి కానీ ప్రమాదాల గురించి కానీ ఇంత పెద్ద ఎత్తున జరిగినటువంటి సందర్భాలు లేవు. ఈరోజు లా అండ్ ఆర్డర్ అనేటువంటిది గాలికి వదిలేశారు. ఈరోజు ప్రమాదాలు సంభవిస్తున్నాయి. వీటికి మూల కారణం ఇదే అని చెప్పి చెప్పి అన్వేషించిన ఈ ప్రభుత్వం దీని మీద బాధ్యత తీసుకోకుండా ఇష్ట ప్రకారంగా వ్యవహరించి ఒక పక్క ప్రభుత్వ ఆదాయానికి గండిపడుతుంది. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం మధ్యలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పంచుకుంటున్నారు. ప్రజల ప్రాణాలు మాత్రం గాలిలో కలిసిపోతున్నాయి. కాబట్టి దీన్ని ఖచ్చితంగా నేరాలు పెంచి పోషించడానికి ఈ మద్యం మాఫియా కారణం. ఈరోజు జరిగినటువంటి నెల్లూరు జిల్లాలో పాపం కొంతమంది కోల్పోయారు, రాష్ట్ర వ్యాప్తంగా చనిపోయారు పాపం. ఆ కుటుంబాలు అందరూ కూడా గోడుగోడు మనడానికి ఈరోజు మీరు తీసుకొస్తున్నటువంటిది. అందుకనే నకిలీ మద్యం విషయంలో మీ పాత్ర ఉంది కాబట్టే, ప్రభావం ఉంది కాబట్టే ఈరోజు మీరు దాన్ని ఏదో ఒక విధంగా ఆ ప్రభావం మీ పార్టీ మీద మీ మనుషుల మీద పడకుండా దాన్ని బురద రాజకీయాలు పూనుకుంటూ ఎవరికో ఒకరితో దాన్ని ఆపాదించడానికి ప్రయత్నం చేయడం కాకుండా ఎప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఏదైతే ఇంతమంది మరణాలకు కారణమయ్యాయో, ఇంతమంది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయో, దానికి మూల కారణం ఏందనేటువంటిది తెలుసుకున్న తర్వాత అయినా ఈ బెల్ట్ షాపులు నిర్మూలించడంలో కానీ, బెల్ట్ షాపులు నిరోధించడంలో కానీ, కల్తీ మద్యం విషయంలో కానీ ఖచ్చితంగా వ్యవహరించాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నాం. వ్యవహరించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరొకసారి బస్సు ప్రమాద బాధితులకి హృదయపూర్వకమైనటువంటి శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ లేని లోటు తట్టుకుని ముందుకు వెళ్ళేటువంటి ధైర్యాన్ని భగవంతుడు ఆ కుటుంబాలకి ప్రసాదించాలని, ప్రభుత్వమే బాధ్యత వహించి ఈరోజు ఆ కుటుంబాలని ఆదుకునేటువంటి విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి చెప్పి కోరుకుంటూ, ప్రభుత్వం ఇప్పటికైనా దీన్ని ఒక గుణపాఠంగా స్వీకరించి భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదాలు జరగకుండా బెల్ట్ షాపుల్లో కానీ నకిలీ మద్యం విషయంలో కానీ ఖచ్చితంగా వ్యవహరించాలని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తుంది. ఇంకోటి లాస్ట్, నిన్న మా సోమిరెడ్డి ఆయన మాట్లాడాడు, నాకు నవ్వు వచ్చింది. ఎవడన్నా కొంచెం కంప్యూటర్ పరిజ్ఞానం ఉండేవాడు డేటా సెంటర్ గురించి, డెవలప్మెంట్ సెంటర్ గురించి మాట్లాడితే మాట్లాడచ్చు. ఇవి ఏదో చెప్పిన సమేతంగా ఎందుకు చెప్పారు, ఏమీ తెలియనటువంటి వాడు ఈరోజు వెళ్ళి ఆయన డేటా సెంటర్ని డెవలప్మెంట్ సెంటర్ని గురించి మాట్లాడుతున్నాడు. నీకు తెలుసా బండబడ, నువ్వు పదో తరగతి ఫెయిల్ అయినటువంటి వాడు అధవు నువ్వు. Data centre, development centre, data centre ఏంటంది, డెవలప్మెంట్ సెంటర్ ఏంటో తెలుసా? మాట్లాడగలవు నువ్వా? ఏదో తలకాయ ఎగరేస్తా మేడ ఎగరేస్తా కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కంట ఆయన మానసిక స్థితి బాగలేదంట. ఆయన మానసిక స్థితి బళ్ళే నువ్వు రెండు కాళ్ళ మీద రెండు నిమిషాలు నిలబడు, ఆ కాలు ఈ కాలు ఇట్ట అనకుండా ఆ కోడి కాళ్ళ మీద రెండు నిమిషాలు స్టడీగా రెండు కాళ్ళ మీద నిలబడు, ఏం బళ్ళలేదు. నీ మానసిక స్థితి బాగలేదా, నీ శారీరక స్థితి బాగలేదా, జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితి బాగలేదా? ఏదో అదృష్టం ఉండి గెలిచి ఉండొచ్చు, అంత మాత్రాన్నే గాలిలో ఎగరుతున్నాడు మామూలుగా కూడా లేదు. తమరి పని కానివ్వండి. ఇప్పుడు ఎట్టా నువ్వు బిజీ బిజీగా ఉండవు, నీ ఆలోచన ఏంది, విధానం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని గురించి ఏదో ఒకటి మాట్లాడాలా, చంద్రబాబు నాయుడు దగ్గర మార్కులు పడాలా. ఎందుకు చంద్రబాబు నాయుడు దగ్గర మార్కులు పడాలా? చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లా పర్యటనలో కూడా నీ ముఖం చూడడానికి కూడా ఇష్టపడలే, అవునా కాదా? కాబట్టి అటువంటి పరిస్థితుల్లో నువ్వు ఈరోజు పోయి రకరకాలైనటువంటి కార్యక్రమాలు ఉండవు, గ్రావెల్ ఎత్తుండవు, మట్టి ఎత్తుతుండవు, బూడిద ఎత్తుండవు, ఇసుక ఎత్తుతుండవు, ఇరిగేషన్లో దొంగ బిల్లులు చేయించుకుంటున్నావు. అవన్నీ బయటపడితే తమరిని ఎక్కడా తొలగిస్తారో పాపం ఇన్ఛార్జి గాని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా మాట్లాడితే కనీసం ఆ సింపతితోనైనా చంద్రబాబు నాయుడు నా మీద కొంత ప్రేమ వలకబోస్తాడని చెప్పి చెప్పి మాట్లాడడం తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితిని గురించి, జగన్మోహన్ రెడ్డి గారి శారీరక స్థితిని గురించి, జగన్మోహన్ రెడ్డి గారి ఆరోగ్య స్థితిని గురించి, జగన్మోహన్ రెడ్డి గారికి మూడు స్టంట్లు వేయలే. జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న పోయి అపోలో హాస్పిటల్లో మొన్న కూడా పోయి చేరి సాయంకాలం దాకా చికిత్స చేయించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యంగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉచ్చరించేటువంటి స్థాయి లేనటువంటి వాడికి నీకు నువ్వు మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడితే దానికి సంబంధించి ఎంతకన్నా దరిద్రమైనటువంటిది ఏది ఉండదు. కాబట్టి నువ్వు సిటీ సెంటర్ గురించి మాట్లాడితే బాగుంటుంది కానీ లిక్కర్ షాపులు గిక్కర్ షాపులు ఏ బ్రాండ్లు అవి గురించి మాట్లాడితే బాగుంటుంది కానీ నీకు దగ్గర అబ్బాయి సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ డేటా సెంటర్ గురించి, డెవలప్మెంట్ సెంటర్ గురించి ఏమన్నా తెలుసా? డేటా సెంటర్ నీకు తెలుసా? డెవలప్మెంట్ సెంటర్ నీకు తెలుసా? బుద్ధి అయినా ఉండాలి నీ బ్రతుక్కి. నువ్వు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడేటువంటి స్థాయి. కాబట్టి ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో, నోట్లో వస్తున్నారనేటువంటి నిజాన్ని గ్రహించు. ఇట్లాంటి ఎదవా డేటా సెంటర్ గురించి మాట్లాడేదని చెప్పి చెప్పి నీ పార్టీ వాళ్ళు అంటున్నారు. వీడు మాట్లాడుతున్నాడు ఏందా సిగ్గు సెలవు లేకుండా ఎనిమిది పదో ఎనిమిది పదో తరగతి దాకా చదవనటువంటి వాడు అని చెప్పి చెప్పి. కాబట్టి నువ్వు మిగతా ఏదైనా ఉంటే లెక్క పక్క రాయడంలో మనగాడు తప్ప కంప్యూటర్లు కంప్యూటర్లు నీకు దేనికి? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితిని మాట్లాడేంత స్థాయి నీకు లేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు నీ స్థాయిలో తమరు ఏమిలే దేవాలయ భూములు రైతుల భూములు దోచుకోకుండా ఉంటే మంచిది తప్ప తమరు ఆ శక్తికి మించి మాట్లాడితే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ప్రజలు నిన్ను చీకొట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.